విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్ ఎక్కడికి పోకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో విశాఖ ఉక్కు కర్మాగారం తిరిగి ఊపిరి పీల్చుకుందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు అన్నారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంని అప్పుల ఊబిలో ఉంచి స్టీల్ ప్లాంట్ భూములను అమ్మకానికి సిద్దమైన సందర్భాలు ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు పవన్ కళ్యాణ్ చొరవతో ప్రధాని మోదీ సహకారంతో కేబినెట్ ఆమోదంతో విశాఖ ఉక్కు కర్మాగారంకి పదివేల కోట్ల రూపాయల ప్రకటన వెలువడటం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే ఘనబాబు అన్నారు కష్టాలలో ఉన్న స్టీల్ ప్లాంట్ తిరిగి లాభాల పాట పట్టడానికి అలాగే కొన్ని నెలలుగా కార్మికులలో ఉన్న అభద్రతా భావం నేటితో ఫుల్ స్టాప్ పడింది అని అన్నారు వెంటిలేటర్ పై ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారంకి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి కర్మాగారం మొదట పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పూనుకుంది ఇప్పుడు ఏకంగా పది కోట్ల రూపాయలకు పైగా కేంద్ర కేబినెట్ ఆమోదం పేషెంట్ గా ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారం పూర్తి ఆరోగ్యంతో నడిచి వెళ్లే విధంగా ప్రధాని మోదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి సాధ్యపడిందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు అన్నారు ఈ ఆనందోత్సవాలు ఈ ఉత్సవాలకి ప్రధానమైనటువంటి కారణం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ అది ఒక ఎన్డీఏ వల్ల అవుతుందని అనుకున్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చొరవతో నరేంద్ర మోడీ గారు నిన్ననే ఏదైతే క్యాబినెట్ ఆమోదం పొంది ఒక రివైవల్ ప్యాకేజ్కి పదివేల కోట్ల పైగా ఈరోజు అనౌన్స్ చేయటం ఈ ప్రభుత్వం రాగానే ముందు ఒక ఫుల్ కెపాసిటీతో ప్లాంట్ రన్ అవ్వాలనే ఉద్దేశంతో పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవర్కి సంబంధించినటువంటి అంశాలు మూడు నెలలు కాదు ఆరు నెలలైనా పవర్ బిల్స్ పే చేసేటట్టుగా వెసులుబాటు కలిగిస్తూ ఒక వంద కోట్ల నష్టం రాష్ట్రానికి ఉన్నప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ అనేటువంటిది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో పుట్టుకొచ్చినటువంటి ప్లాంట్ ఇది ఒక సెంటిమెంట్ మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉద్యోగ వర్గాలే కాదు వ్యాపార వర్గాలే కాదు ఇక్కడ ఉండే ప్రజలందరికీ కూడా స్టీల్ ప్లాంట్ అనేటువంటిది మా హక్కు అనేటువంటి ఒక సెంటిమెంటు అలాంటి సెంటిమెంటు గత కొన్ని నెలలుగా ఒక అభద్రతాభావం ప్లాంట్ ప్రైవేటు పరం కానుందని ప్రైవే ప్లాంట్ మూతబడుతుందనేటువంటి భావంలో మన ప్రాంత ప్రజలందరూ ఉండేవాళ్ళు గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఆ భూములు కూడా అమ్మాలని చూశారు స్టీల్ ప్లాంట్ సేకరించి ఎంతోమంది భూములు దానం చేసినటువంటి భూముల్ని అమ్మాలని చూసేటువంటి పరిస్థితులు గత ప్రభుత్వం ఉంటే ఆ ప్లాంట్ని తప్పనిసరిగా మరలా రన్ చేయాలి దాని లాభాల బాటలో నడిపించాలని ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉండటం దానికి నరేంద్ర మోడీ గారి సహకారం కూడా ఈరోజు మరి జరిగినటువంటి నిన్న ఏదైతే క్యాబినెట్ ఆమోదం పొంది పదివేల కోట్ల పైగా ఈరోజు రివైవల్ ప్యాకేజీని అనౌన్స్ చేయడం ద్వారా రాబోయే కాలంలో ఇంకా స్టీల్ ప్లాంట్ తప్పనిసరిగా మరల పట్టాలు ఎక్కుతుంది అనేటువంటి భావం కలుగుతుంది మా ప్రభుత్వం వచ్చే నాటికి వెంటిలేటర్ పైన ఉంది స్టీల్ ప్లాంట్ అంశం పదహారు వందల యాభై కోట్లు ఇచ్చి ఆక్సిజన్ మీద తీసుకుని రాగడం జరిగింది ఈరోజు ఈ అనౌన్స్మెంట్తో పేషెంట్ నడిచి హాయిగా తిరిగే పరిస్థితి వచ్చే పరిస్థితి ఏర్పడిందంటే ఈరోజు ఏదైతే గతంలో ఉండేటువంటిది ఒక్క ఎగ్జాంపుల్ చాలు ఈ రాష్ట్రంలో పాలన ఏ రకంగా ఉన్నదనేటువంటి అంశం తెలియడానికి రాష్ట్రం అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలు నాశనం చేసేటువంటి పరిస్థితిలో గత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కాలంలో రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయింది అటు అమరావతి ఆగిపోయింది పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది పెట్టుబడులు ఈ రాష్ట్రంలో రాలా ఉన్న పెట్టుబడులు పోయి ఉన్న పరిశ్రమలు మూతపడే పరిస్థితి వచ్చినాయి అలాంటి స్టీల్ ప్లాంట్ లాంటి ఒక ప్రధానమైనటువంటి కర్మాగారం కూడా ఇబ్బందుల్లో ఉంటే దానిపైన కూడా స్పందించలేనటువంటి పరిస్థితి గతంలో ఉంటే ఈరోజు ప్రతి ఒక్కటి మన బాధ్యతగా తీసుకొని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రతి అడుగుకి కూడా ఏ అంశానికైనా సరే మననే వచ్చారు అనేక పెట్టుబడులు విశాఖపట్నానికి వచ్చి నరేంద్ర మోడీ గారి చేతుల మీద శంకుస్థాపన జరగడం జరిగింది ఇవన్నీ కూడా శుభపరిణామం లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఆర్థికంగా రాష్ట్రం నిలదక్కునేటువంటి పరిస్థితి వస్తుంది వచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో అనేక అంశాలు ఈరోజు రాష్ట్రానికి ఆదాయ వనరులు సమీకరించుకోవడానికి కేంద్ర సహకారం ఏ రకంగా కావాలో అన్ని రకాల సహకారాలు అందుతున్నాయి దానిలో ఒక మరల ఒక ఎగ్జాంపులే ఈరోజు స్టీల్ ప్లాంట్కి మరి ఇరవై ప్యాకేజ్ కింద వేలాది కోట్లు మరి ఈ రోజు కేంద్రం నుంచి ప్రకటన చేయడం అందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు అందరి ద్వారా ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక సమస్యగా మనం ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని ప్రతి ఒక్క భారతీయుడు కూడా అతి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ నినాదాన్ని తీసుకోవడానికి ఇది ఒక ప్రాంతీయ నినాదం కాదు విశాఖపట్నంకి చెందింది కాదు ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా ముప్పై రెండు మంది ఎవరైతే చనిపోయిన వారి మహావీరులు వాళ్ళ జ్ఞాపకంగా ఈరోజు మనం విశాఖ స్టీల్ ప్లాంట్ని మనం నిర్మించుకొని ఆ రోజు నుంచి పోరాటాలు చేస్తూ నిలదొక్కుకొని వచ్చిన మన విశాఖ స్టీల్ ప్లాంట్కి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా నిన్న ఈరోజు పదివేలు మూడు వందల కోట్లు ఈరోజు ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వం ద్వారా అతి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఉప ముఖ్యమంత్రులు మన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు కేబినెట్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది ఏదైతే వెంటిలేటర్ మీద ఉంటూ ఈరోజు నడక నేర్చుకుంటున్న మన విశాఖ ఉక్కు నాకు తెలిసి ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మన కూటమి ప్రభుత్వం ద్వారా నిలదొక్కుంటుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో ఈరోజు ఆనందంగా ప్రతి ఒక్కరూ కూడా కూటమి నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడికి చేరి చాలా ఆనందంగా సంక్రాంతి అయిపోవడం కాదు ఈరోజు నిజమైన సంక్రాంతి వచ్చిందని చెప్పి మేమందరూ కూడా భావిస్తూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను